Hi friends, welcome to Vizag real estate TV. Friends, ఇప్పుడు మనం చూస్తున్న యొక్క ల్యాండ్ మొత్తం 3 ఎకరాస్లో ఉంది. ఇది గుడివాడకు దగ్గరలో ఉంది, ఒక 2 కిలోమీటర్స్ దగ్గరలో ఉంది. చూడండి, ఇది NH 5కి దగ్గరలో ఉంది, మెయిన్ రోడ్కి అయితే దగ్గరలోనే ఉంది. చూడండి, మనకు రైట్ సైడ్ చూసినట్లయితే పంట కాలువ ఉంది. ఇది 365 డేస్ ఏ పంట అయినా వేసుకోవచ్చు. కానీ ఈ భూమి గల రైతు ప్రస్తుతం లాక్డౌన్ వల్ల ఎటువంటి పంటను వేయటానికి అనుకూల పరిస్థితులు లేకపోవడం వల్ల పంట వేయబడలేదు. కావున ఈ 3 acres land ప్రస్తుతం ఎటువంటి పంటను కూడా వేయలేదు లాక్డౌన్ పరిస్థితుల వల్ల. చూడండి, మొత్తం ఒకే ప్లెయిన్ షేప్లో ఒకే ల్యాండ్. చూడండి ఫ్రెండ్స్, చూడండి, మనకి హద్దులు కూడా కరెక్ట్గా ఉన్నవి. 4 సైడ్స్ కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. మొత్తం ఇది రిజిస్ట్రేషన్ కూడా అయ్యి ఉంది ఈ ల్యాండ్. అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈ ల్యాండ్ ఎకరా 28 ల్యాక్గా చెప్తున్నారు ఈ భూమి గల యజమాని. చూడండి ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ మనం ఏ పంట పండించుకోవటానికైనా అనుకూలంగా ఉంటుంది. వరైనా అవ్వచ్చు, ఏవైనా రబీ సీజన్లో కానీ ఏ క్రాప్లైనా పండించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మనకి వాటర్ 365 డేస్ వాటర్ కూడా మనకి వచ్చేటటువంటి కాలువ ఉన్నది పక్కనే, పంట కాలువ. చూడండి, అదేవిధంగా ఈ ల్యాండ్ ఎవరైనా కొనాలని అనుకున్నవారు కింద కామెంట్ రూపంలో కానీ మా ఛానల్ మెయిల్ ఐడి మీకు సెండ్ చేస్తాం. ఆ మెయిల్ ఐడి కానీ మీరు వివరాలను పంపించండి. అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోను మళ్ళీ చూడటానికి బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. Thank you.